అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని పదిహేడో భాగాన్ని వినేద్దామండి. సమయం రాత్రి తొమ్మిది గంటలు. కృష్ణ బెడ్రూమ్కి వచ్చేసరికి రాధ కింద దుప్పటి పరుస్తూ ఉంది. రాధా, ఏం చేస్తున్నావు అని అడిగాడు కృష్ణ అర్థం కాక. అంటే ఎలాగో నేను బెడ్పై పడుకుంటే మీరు కింద పడుకుంటారు కదా, ఈరోజు నేనే కింద పడుకుంటాను, మీరు పైన పడుకోండి అంది రాధ. అవసరం లేదు, ఈ రోజు నుంచి మనిద్దరం ఒకే చోట నిద్రపోదాం అన్నాడు కృష్ణ చిరునవ్వుతో. ఆ మాట విని రాధ అమాయకమైన మనసు చాలా సంతోషించింది. నీ ప్రేమ కాస్త సమయం నా కోసం ఇస్తే చాలు, అంతకంటే నేను ఇంకేమీ కోరుకోను కృష్ణ అంది రాధ ఆనందంగా. నన్ను క్షమించు రాధా, నీకు మనస్ఫూర్తిగా నా ప్రేమను అందించాలని నాకు కూడా ఉంది, కానీ అది నా వల్ల కాదు. ఎందుకంటే ఏదో ఒకరోజు నీకు గతం గుర్తుకొచ్చాక మన బంధం గురించి నీకు చెప్పి నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశాక మన కొత్త జీవితం మొదలు పెడితే అది న్యాయం అవుతుంది. అంతేకాని నువ్వు గతం మర్చిపోయి నేనేం చెప్తే అది నమ్ముతావని అడ్వాంటేజ్ తీసుకుంటే అది మోసం అవుతుంది. అందుకే ఆలోచిస్తున్నాను అనుకున్నాడు కృష్ణ బాధగా. ఏంటి కృష్ణ ఆలోచిస్తున్నావు అని అడిగింది రాధ. ఏం లేదు, పడుకుందాంరా అంటూ బెడ్డుపై కూర్చొని నవ్వుతూ ఆహ్వానించాడు కృష్ణ. ఆనందంగా భర్త కౌగిట్లోకి చేరి ప్రశాంతంగా కృష్ణ గుండెపై తలపెట్టుకొని నిద్రపోయింది రాధ. వెంకటేష్ నాయుడు కొడుకు దగ్గరికి వెళ్ళాడు. రూంలో కూర్చొని ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు సతీష్. రే, ఇంకా ఎన్ని రోజులు ఇలా పెళ్ళాంచాటు మొగుళ్ళ ఇంట్లోనే కూర్చుంటావురా? ఆఫీస్కొచ్చి ఎండీ కుర్చీలో కూర్చుంటే మనసు కాస్త ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అన్నాడు వెంకటేష్ కోపంగా. నన్ను కొట్టిన వాళ్ళు బయట ఎదుగుతూ ఎంజాయ్ చేస్తుంటే నేనేం చేతకాని వాళ్ళ అన్నీ మర్చిపోయి ఆఫీసులో కంప్యూటర్ ముందు కూర్చొని పని చేసుకోవాలా అన్నాడు సతీష్ కోపంగా. చూడు నాన్నా, పగ సాధించాలి, పంతం నెగ్గించుకోవాలి అనుకుంటూ ఖాళీగా కూర్చుంటే కాలం కదిలిపోతుంది తప్ప నీ జీవితం ఏమీ మారదు. అయినా మనిషి గెలవాలి అంటే ప్రాణమే తీయాల్సిన అవసరం లేదురా, ఆటలో పోటీపడి ఓడించినా చాలు అన్నాడు వెంకటేష్. తండ్రి చెప్పింది విన్నాక సతీష్ ఆలోచనలో పడ్డాడు.
నువ్వు చెప్పింది కూడా నిజమే నాన్న. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు. అందుకే రేపటి నుంచి ఆఫీస్కి వెళతాను. ప్రతి ప్రాజెక్టులో వాళ్ళకి పోటీగా నిలబడి వాళ్ళ సంతోషాన్ని నా వైపు లాక్కుంటాను అన్నాడు సతీష్ కాన్ఫిడెంట్గా. కొడుకు అంగీకరించడంతో వెంకటేష్ నాయుడు ఆనందంగా వెళ్ళిపోయాడు. సమయం ఉదయం ఎనిమిది గంటలు. గౌతమ్ ఆఫీస్కి రెడీ అయ్యి కిందికొచ్చాడు. హాల్లో కాఫీ తాగుతున్న ఆదిత్యని చూసి పక్కన కూర్చున్నాడు. చెప్పినట్టుగానే మీటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశావు. అలాగే రేపు బెంగళూరు వెళ్ళాలి. అసిస్టెంట్ మేనేజర్ ఆ అమ్మాయి, తన పేరేంటి అని అడిగాడు ఆదిత్య. తన పేరు సంగీత అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. మీరిద్దరూ మూడు రోజులు అక్కడే ఉండాలి. అందుకు తగ్గ ఏర్పాట్లు చేసుకోమని తనకు కూడా చెప్పు అన్నాడు ఆదిత్య. సంగీతతో మూడు రోజులు కలిసి ట్రావెల్ చేయబోతున్నాను అన్న ఊహకే గౌతమ్ మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. అర్జెంటుగా ఈ విషయం తనకి చెప్పాలి అనుకుని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంజలితో పెళ్లి సంబంధం విషయం ఇప్పుడే చెప్పేస్తే తన గురించి ఆలోచిస్తూ పని మీద సరిగ్గా శ్రద్ధ పెట్టడు. అందుకే ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి వస్తే అప్పుడు ఈ సంబంధం విషయం చెప్పి సర్ప్రైజ్ చేస్తా అనుకున్నాడు ఆదిత్య నవ్వుతూ. గౌతమ్ ఉత్సాహంగా ఆఫీస్ ముందు కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. అప్పటికే సంగీత తన క్యాబిన్లో ఏదో వర్క్ చేసుకుంటుంది. సంగీత గారు, మీరు ఒకసారి నా క్యాబిన్కి రండి, మాట్లాడాలి అని చెప్పి వెళ్ళిపోయాడు గౌతమ్. వచ్చి రాగానే తననెందుకు పిలిచాడో అర్థం కాక గౌతమ్ వెనక నడిచింది సంగీత. కూర్చో అని చెప్పి తను కూడా చైర్లో కూర్చున్నాడు గౌతమ్. సంగీత గౌతమ్ ఎదురుగా కూర్చుంది. నిన్నెందుకు పిలిచానంటే మనం రేపు ప్రాజెక్టు పని మీద బెంగళూరు వెళ్ళాలి అన్నాడు గౌతమ్. మనం అంటే ఎవరెవరు వెళ్ళాలి అని అడిగింది సంగీత అర్థం కాక. మనం అంటే కృష్ణా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్న మేనేజర్ మరియు అతని అసిస్టెంట్ మేనేజర్ కలిసి బెంగళూరు వెళ్ళాలి. అక్కడే మూడు రోజులు ఉండాలి, అర్థమైందా అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. అంటే తను గౌతమ్తో కలిసి ప్రాజెక్టు కోసం బెంగళూరు వెళ్ళి మూడు రోజుల పాటు తనతో అక్కడే ఉండాలన్నమాట అనుకుంది సంగీత ఆలోచిస్తూ. ఏంటండి నాతో కలిసి మూడు రోజులు ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నారా అని అడిగాడు గౌతమ్.
అయ్యో, అలా ఏం లేదు. అయినా మీ మీద నాకు నమ్మకం ఉంది. మీరు రమ్మంటే ఎక్కడికైనా ఆలోచించకుండా వచ్చేస్తాను. కాకపోతే ఈ విషయం గురించి ఇంట్లో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నానంతే అంది సంగీత కంగారుగా. పోనీ నేనొచ్చి మీ వాళ్లతో మాట్లాడి అర్థమయ్యేలా చెప్పనా అని అడిగాడు గౌతమ్. వద్దులేండి, నేనే ఎలాగోలా మాట్లాడి ఒప్పిస్తాను అంది సంగీత. సో ఖచ్చితంగా మీరు వస్తారు కదా, నేను ప్లాన్ చేసుకోవచ్చా అన్నాడు గౌతమ్ అనుమానంగా. ఏది ఏమైనా తప్పకుండా వస్తాను, మీరు ధైర్యంగా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది సంగీత. ఈ మూడు రోజుల ఏకాంత సమయాన్ని తనకి అనుకూలంగా వాడుకోవాలి. ఎలాగైనా సంగీత మనసులో తనపై మంచి అభిప్రాయం కలిగేలా చేసుకోవాలి. ప్రాజెక్టు పూర్తి చేసి తిరిగి హైదరాబాద్ వచ్చాక ఒక సరైన సమయం చూసి తన ప్రేమ విషయం చెప్పేయాలి అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. ఆదిత్య కిచెన్లో వంట చేసుకుంటున్న సత్యని చూశాడు. నువ్వు నా భర్తవే కదా, తప్పు కాదులే అన్న సత్య మాటలు గుర్తుకొచ్చి ఇంతకుముందు తన మనసులో ఉండే కాస్త బెరుకు కూడా పోయి ధైర్యం వచ్చి ఆనందంగా తన వైపు నడిచాడు. మెల్లగా వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. ఆదిత్య చెయ్యి సరాసరి నడుమును తాకేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడింది సత్య. ఆ తర్వాత ఆ స్పర్శ ఆదిత్యది అని అర్థమయ్యాక నవ్వుకుంది. ఏంటి శ్రీవారు, పొద్దున్నే మీ అడుగులు ఇటువైపు పడ్డాయి, ఆఫీస్కి వెళ్ళరా అని అడిగింది సత్య నవ్వుతూ. అస్సలు మూడ్లేదు అన్నాడు ఆదిత్య సత్య మెడపై వేలితో రాస్తూ. ఏ ఎందుకట అంది సత్య వంట చేసుకుంటూ. ఎందుకో ఈరోజు కాస్త ఆఫీసుని పక్కన పెట్టి నా భార్యని ప్రేమించాలి అనిపించింది అన్నాడు సత్య మెడపై గాలి ఊదుతూ. అంటే అయ్యగారు ఈ రోజంతా నన్నిలా సతాయిస్తూనే ఉంటారన్నమాట అంది సత్య చిరునవ్వుతో. ఒక రకంగా అలాగే అనుకో. ఏది ఏమైనా ఈరోజు మాత్రం నా భార్యకి దూరంగా వెళ్ళను అంతే అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఆదిత్య చేసే పనులకి సిగ్గు ముంచుకొస్తుంటే అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకోసాగింది సత్య. అయినా సడన్గా ఇంత జ్ఞానోదయం ఎలా అయింది? ఎప్పుడూ లేంది కొత్తగా నన్ను ప్రేమించడం ఎప్పటినుంచి మొదలుపెట్టావు అని అడిగింది సత్య నవ్వుతూ.
ఎప్పటినుంచి మొదలైందో తెలియదు కానీ ఒక్కసారిగా నీ మీద అంతులేనంత ప్రేమ వచ్చేసింది. అది ఆగమన్నా ఆగకుండా ఇలా బయటకు వచ్చేస్తుంది అన్నాడు ఆదిత్య నడుముపై వేలితో రాస్తూ. ఆదిత్య ప్లీజ్ చంపుకు, నీకేమో కానీ నువ్వు చేసే పనులకి నాకేదో అయిపోతుంది. ముందు బయటికి వెళ్ళు, నన్ను పనిచేసుకొని అంది సత్య కౌగిల్ని విడిపించుకొని ముందుకు తిరుగుతూ. సత్య కోపం మాటల్లో తప్ప మనసులో నుంచి రావడం లేదని తనను చూస్తేనే ఆదిత్యకి అర్థమైంది. అప్పటికే సిగ్గువల్ల కాబోలు తన మొహం కూడా కాస్తెర్రగా మారిపోయింది. ఒక్కసారిగా నడుం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. చెదిరిన ముంగురులు వెనక్కి పెడుతూ నుదుటిపై పెట్టిన చెమటని వేలుతో తుడిచాడు. సత్య, మన గౌతమ్కి ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. దాంతో వాడి లైఫ్ కూడా సెట్ అయిపోతుంది అన్నాడు ఆదిత్య ప్రేమగా కళ్ళల్లోకి చూస్తూ. సర్ప్రైజ్ గౌతమ్కైనప్పుడు కనీసం అదేంటో నాకైనా చెప్పొచ్చు కదా అంది సత్య చిరునవ్వుతో. అమ్మో వద్దులే, అసలే నీకు కంగారెక్కువ. నీకు చెప్తే నువ్వు వాడితో చెప్పేసి నా ప్లాన్ అంతా చెడగొట్టేస్తావు. అందుకే నాలుగు రోజుల్లో బెంగళూరు ట్రిప్ కంప్లీట్ చేసుకొని వాడొచ్చాక ఇంట్లో అందరికీ ఒకేసారి సర్ప్రైజ్ ఇస్తాను అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అబ్బో, అంత గొప్ప సర్ప్రైజ్ అన్నమాట. సరే అలాగే కానియండి, అందరితో పాటే అదేంటో అప్పుడే నేను తెలుసుకుంటాను అని చెప్పింది సత్య చిరునవ్వుతో. సరే ఆకలేస్తుంది, త్వరగా టిఫిన్ రెడీ చేయి అంటూ ఆదిత్య సత్యని వదిలి హాల్లోకి వెళ్ళిపోయాడు. ఏంటబ్బా మా ఆయన సర్ప్రైజ్ అంటూ అంత ఉత్సాహంగా చెప్తున్నాడు, పైగా గౌతమ్ లైఫ్ని సెట్ చేసే సర్ప్రైజ్ అంటున్నాడు, అదేమై ఉంటుంది అని ఆలోచించసాగింది సత్య. కొంపదీసి ఎవరికీ చెప్పకుండా గౌతమ్కి పెళ్లి సంబంధాలు గట్రా చూడడం లేదు కదా? అదే నిజమైతే పాపం గౌతమ్ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారవుతుంది. అసలే మా ఆయన మైండ్లో ఎప్పుడు ఏ ఆలోచన తిరుగుతుందో ఊహించడం కూడా చాలా కష్టం. ఏదేమైనా తనిచ్చే సర్ప్రైజ్ మాకు షాక్ ఇవ్వకుండా ఉంటే చాలు అనుకుంది సత్య భయంగా. సత్య ఆదిత్యకి భోజనం వడ్డించింది. ఏంటి శ్రీమతి గారు, ఏదో అడగాలని ఆగిపోయినట్టున్నారు అన్నాడు ఆదిత్య భోజనం చేస్తూ.
నీకెలా తెలుసు అని అడిగింది సత్య ఆశ్చర్యంగా. నీ కళ్ళల్లోకి చూస్తే మనసులో ఏముందో నాకు కనిపిస్తుంది, కానీ విషయం చెప్పు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. ఏం లేదు, నేను ఒకసారి మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అంది సత్య. సడన్గా ఈ ఆలోచన ఎందుకొచ్చింది అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. సడన్గా ఏముంది, మనకి పెళ్ళయి రెండు నెలల పైనే అవుతుంది. ఇంతవరకు అమ్మ వాళ్లతో సరిగ్గా మాట్లాడే అవకాశం కూడా రాలేదు. అందుకే ఒకసారి వెళ్ళి చూసొస్తాను అంది సత్య. నేను ఆఫీస్ చూసుకోవాలి, గౌతమ్ కూడా రేపు బెంగళూరు వెళ్తున్నాడు. దీనికి తోడు నువ్వు కూడా వెళ్ళిపోతే ఇంట్లో నాన్నొక్కడే ఒంటరిగా ఉండాలి. అందుకే ఓ నాలుగు రోజులు వెయిట్ చేయి, గౌతమ్ తిరిగొచ్చాక మనిద్దరం కలిసే మీ ఇంటికి వెళదాం, ఓకేనా అన్నాడు ఆదిత్య. వెంటనే వెళ్ళొద్దు అన్నందుకు కాస్త డిసప్పాయింట్ అయినా నాలుగు రోజులు ఆగితే తనతో పాటు ఆదిత్య కూడా ఇంటికొస్తాను అన్నాడు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయింది Satya. Krishna group of industries Sangeetha office నుంచి ఇంటికి వెళ్ళడానికి బయటకొచ్చింది. అప్పటికే తన కోసం గౌతమ్ కారులో వెయిట్ చేస్తున్నాడు. ఏంటి గౌతమ్ సార్, మీరింకా ఇంటికి వెళ్ళలేదా అని అడిగింది సంగీత. నిన్నొదిలి నేనెక్కడికి వెళ్తాను బంగారం అనుకున్నాడు గౌతమ్ ఆనందంగా. ఏంటండి ఆలోచిస్తున్నారు అని అడిగింది సంగీత అర్థం కాక. అబ్బే ఏం లేదు, రండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు గౌతమ్ కంగారుగా. ఎందుకండి అనవసరంగా రోజు మీకు ఈ కష్టం, నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను కదా అంది సంగీత చిరునవ్వుతో. భలే వాళ్ళండి మీరు, నేనేమైనా మిమ్మల్ని ఎత్తుకొని తీసుకెళ్తున్నానా? కారులోనే కదా తీసుకెళ్తున్నాను, అది నాకు కష్టం ఎందుకు అవుతుంది అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. సంగీత కారులో గౌతమ్ పక్కన కూర్చుంది. ఇద్దరూ కారులో బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక కారు ఆపమని చెప్పింది సంగీత. ఎందుకు అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. ఈ పక్కన షాప్లో మిల్క్ షేక్ దొరుకుతుంది, చాలా బాగుంటుంది, తాగుదాం అంది సంగీత ఉత్సాహంగా. అవునా, అంత బాగుంటుందా? అయితే తాగాల్సిందే అంటూ ఉత్సాహంగా కారు ఆపాడు గౌతమ్. కారు దిగి ఉత్సాహంగా ముందుకు చూసిన సంగీతకి ఎదురుగా మిల్క్ షేక్ కోసం కొట్లాడుకుంటున్న జనం గుంపును చూసేసరికి ఒక్కసారిగా ఆ ఉత్సాహం అంతా ఆవిరైపోయింది.
గౌతమ్ గారు, వెళ్ళిపోదాం పదండి అంది సంగీత డల్లుగా. అదేంటి, ఇప్పుడే కదా బావుంటుంది తాగుదామన్నారు, అంతలోనే వెళ్ళిపోదాం అంటున్నారు, ఎందుకు అన్నాడు గౌతమ్ అర్థం కాక. ఒక్కసారి ఆ జనాన్ని చూడండి, వాళ్ళందరినీ దాటుకొని మనం మిల్క్ షేక్ తెచ్చుకోవాలంటే ఒక చిన్నపాటి యుద్ధం చేయాలేమో అంది సంగీత బాధగా. గౌతమ్ కూడా ఆ జనాన్ని చూసి షాక్ అయ్యాడు. వాళ్ళేంటండి, లైఫ్లో ఇంతకు ముందు ఎప్పుడు మిల్క్ షేక్ మొహమే చూడనట్టు అలా కొట్టుకు చేస్తున్నారు అన్నాడు గౌతమ్ చిరాగ్గా. అదే కదా నేను చెప్పేది కూడా, ఇప్పుడు వాళ్ళందరితో ఫైట్ చేసి మరీ మిల్క్ షేక్ తాగాల్సినంత అవసరమేమీ లేదు, కానీ వెళదాం పదండి అంది సంగీత. ఎంతో ఆశగా మిల్క్ షేక్ తాగాలని సంగీత అనుకుంది. తను పక్క నుండి కూడా ఆమె అలా డిసప్పాయింట్ అవడం గౌతమ్ మనసుకి అస్సలు నచ్చలేదు. సంగీత గారు, మీకు నిజంగా మిల్క్ షేక్ అంటే ఇష్టమేనా అని అడిగాడు గౌతమ్ సీరియస్గా. ఇష్టం ఉంటే సరిపోదు కదా, తాగడానికి అదృష్టం కూడా ఉండాలి అంది సంగీత బాధగా. నేనుండగా మీరు అలా డిసప్పాయింట్ అవుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటానండి? పది నిమిషాలు వెయిట్ చేయండి, మీరు కోరుకున్న మిల్క్ షేక్ నేను తీసుకొస్తాను అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. గౌతమ్ గారు, ఇదేమీ కంప్యూటర్ ముందు చేతులాడించడం కాదు. వాళ్ళ మధ్యలోకి వెళితే మీకు మిల్క్ షేక్ వస్తుందో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా నలిగిపోతారు. అనవసరంగా రిస్క్ తీసుకోకండి, ఇంకొక్కసారి ఆలోచించండి అంది సంగీత కంగారుగా. ఏమండోయ్, నేను మీసము రోషము రెండూ ఉన్నా అచ్చ తెలుగు కుర్రాన్నండి. ఒక్కసారి దేనికైనా డిసైడ్ అయితే దూసుకెళ్ళిపోవడమే, ఆగి ఆలోచించడాలు ఉండవు. మీరు చూస్తూ ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ ఆనందంగా వెళ్ళాడు గౌతమ్. గౌతమ్ ఏం చేస్తాడో చూద్దామని సంగీత కూడా కంగారుగా చూస్తోంది. దేవుడా, సీతాదేవి రాముణ్ణి జింకపిల్ల తీసుకురమ్మన్నట్టు నా బంగారం మొదటిసారి మిల్క్ షేక్ తీసుకురమ్మని అడిగింది. ఎలాగైనా తీసుకువెళ్ళాలి, లేకపోతే పరువు పోవడమే కాదు నా ప్రేమ కూడా పోతుంది అని మనసులో బలంగా అనుకొని ఏదైతే అది అయ్యిందని మిల్క్ షేక్ కోసం ఆ జనాల గుంపులో దూరిపోయాడు గౌతమ్. కాస్త హైట్గా ఉండడం వల్ల గౌతమ్ కష్టంగా అందరినీ నెట్టుకుంటూ మిల్క్ షేక్ తీసుకున్నాడు.
ఏయ్ ఏంటయ్యా వెనకొచ్చి మాకంటే ముందు దూరిపోతున్నావు అన్నాడు ఒక వ్యక్తి కోపంగా. సారీ అన్నా, కారు దగ్గర నా గర్ల్ ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది, తీసుకెళ్ళకపోతే బాగోదు అంటూ ఎలాగోలా మిల్క్ షేక్ తీసుకొని బయటపడ్డాడు గౌతమ్. ఆనందంగా తీసుకొచ్చి సంగీతకిచ్చాడు. ఇద్దరూ మిల్క్ షేక్ తాగాక అక్కడి నుంచి బయలుదేరారు. సంగీత తన పక్కనున్న గౌతమ్ని తేరిపారా చూసింది. చొక్కా నలిగిపోవడమే కాకుండా మధ్యలో ఉన్న రెండు బటన్స్ కూడా ఊడిపోయాయి. చాలా కష్టపడి నా కోసం తీసుకొచ్చారు, thanks అండి అంది సంగీత చిరునవ్వుతో. ఇదేం కష్టం అండి, మీరు అడగాలే కానీ ప్రపంచంతో యుద్ధం చేసైనా సరే మీకు నచ్చింది తీసుకొస్తాను అన్నాడు గౌతమ్ కారు డ్రైవ్ చేస్తూ. ఎందుకో ఆ క్షణం మొదటిసారి సంగీతకు గౌతమ్ చాలా నచ్చేశాడు. ఉద్యోగం ఇచ్చిన బాసులా కాకుండా మనసుకు దగ్గరైన మనిషిలా కనిపించాడు. ఆరాధనగా గౌతమ్ వంక చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి గౌతమ్ సంగీతని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటున్న సత్య దగ్గరికి కార్ పార్క్ చేసి వచ్చాడు గౌతమ్. సత్యా అంటూ ఆనందంగా తన రెండు చేతులు పట్టుకొని చుట్టూ తిప్పుతూ ఊపేశాడు గౌతమ్. ఉన్నట్టుండి గౌతమ్ అలా తిప్పేసరికి సత్యకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించసాగింది. గౌతమ్ ఆపు, ఉన్నట్టుండి ఎందుకు ఇంత ఆనందం అంది సత్య నవ్వుతూ. తిప్పడం ఆపేసి ఆయాసంతో సోఫాలో కూర్చున్నాడు. ఏమైంది అయ్యగారికి, ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నారు అని అడిగింది సత్య నవ్వుతూ. సత్య, రేపు నేను తనతో ప్రాజెక్టు పని కోసం బెంగళూరు వెళ్తున్నాను. త్రీ డేస్ తనతోనే ఉండి ఎంజాయ్ చేయబోతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. హా మాత్రం దానికే ఇంత ఆనందపడాలా అడిగింది సత్య. అదేంటి సత్య, నేనెంతో ఇష్టంగా నా హ్యాపీనెస్ని నీతో షేర్ చేసుకుంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు గౌతమ్ అలిగినట్టుగా. లేకపోతే ఏంటి గౌతమ్, ఎంతసేపు కారులో షికార్లు చేస్తూ ఊర్ల మీద తిరగడమేనా, లేక నీ మనసులో మాట ఆ పిల్లతో చెప్పేదేమైనా ఉందా అని అడిగింది సత్య చిరుకోపంగా. నాకు కూడా తనతో చెప్పేయాలనే ఉంది సత్య, కానీ చెప్పాక తనెలా రియాక్ట్ అవుతుందోనని భయం వేస్తుంది. రెండు మూడు సార్లు గట్టిగా అనుకుని వెళ్ళాను, కానీ ఎందుకో తనను చూడగానే మనసులో మాట బయటికి రావట్లేదు అన్నాడు గౌతమ్ బాధగా.
చూడు గౌతమ్, తప్పు చేసే ముందు ఆలోచించాలి, కానీ ప్రేమించే ముందు కాదు. నువ్విలా భయపడుతూ లేట్ చేయడం వల్ల రేపొద్దున్న జరగకూడనిది ఏదైనా జరిగి తను నీకు శాశ్వతంగా దూరం అయిపోతే ఆ తర్వాత మనం ఎంత బాధపడినా ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి నువ్వు ముందు ధైర్యంగా నీ మనసులో మాట తనతో చెప్పు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. అయినా నీకేం తక్కువ? నీలాంటి బంగారాన్ని ఏ అమ్మాయి వదులుకోదు అంది సత్య చిరునవ్వుతో. Thank you Satya, project పని పూర్తయ్యాక మంచి టైం చూసి తనకి ప్రపోజ్ చేస్తాను అన్నాడు గౌతమ్ ఉత్సాహంగా. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాఫీ పెడతాను అంది సత్య చిరునవ్వుతో. అప్పుడే హాల్లోకొచ్చిన ఆదిత్య సత్యతో మాట్లాడుతున్న గౌతమ్ని గమనించాడు. రే గౌతమ్, నువ్వు బయట ఎవరితోనైనా గొడవ పడ్డావా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. అలాంటిదేం లేదు బావా, అయినా ఎందుకలా అడిగావు అని అడిగాడు గౌతమ్ అర్థం కాక. ఏం లేదు, నీ చొక్కా ఏమో నలిగిపోయింది, పైగా బటన్స్ కూడా ఊడిపోయాయి, అందుకే కాస్త డౌట్ వచ్చింది అన్నాడు ఆదిత్య. అప్పుడు గుర్తుకొచ్చింది గౌతమ్కి, ఇందాక మిల్క్ షేక్ కోసం వెళ్ళినప్పుడు తొక్కిసలాటలో తన షర్టు నలిగిపోయిన విషయం. అంటే బావా, దారిలో వచ్చేటప్పుడు మిల్క్ షేక్ తాగాలనిపించింది, తీరా చూస్తే జనం ఎక్కువగా ఉన్నారు, వాళ్ళందరినీ దాటుకొని వచ్చేసరికి ఇలా అయిందంతే అన్నాడు గౌతమ్ కంగారుగా. ఏంట్రా రోజురోజుకి నువ్వెలా తయారవుతున్నావు? అంత కష్టపడి మిల్క్ షేక్ తాగకపోతే నష్టం ఏమొచ్చింది అన్నాడు ఆదిత్య కోపంగా. గౌతమ్ ఏం చెప్పాలో తెలియక తలదించు తలదించుకున్నాడు.
కున్నాడు.
పోనీలే ఆదిత్య, ఏదో తాగాలనిపించింది తాగాడు, ఇప్పుడేమైంది? బటన్స్ కుట్టి చొక్కా నీట్గా ఉతికి ఐరన్ చేస్తే అయిపోతుంది, అదంతా నేను చూసుకుంటానులే గౌతమ్ తను అలాగే అంటాడు, నువ్వు వెళ్ళి షర్టు మార్చుకొని ఫ్రెష్ అయ్యిరా అని చెప్పింది సత్య చిరునవ్వుతో. గౌతమ్ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు. ఇంతకుముందు వీడు కుక్కిన పెన్లా సైలెంట్గా ఉండేవాడు. ఎప్పుడైతే నువ్వు వచ్చావో అప్పటినుంచి నీ అండ చూసుకొని ఏమాత్రం కంట్రోల్ లేకుండా నచ్చినట్టు రెచ్చిపోతున్నాడు అన్నాడు ఆదిత్య సీరియస్గా.
తనేమైనా చిన్నపిల్లాడా ఎప్పుడు ఇంట్లోనే కూర్చోవడానికి? వయసులో ఉన్న కుర్రాడే కదా. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాడు? మీకెలాగో ఎంజాయ్ చేయడం రాదు, కనీసం తన్నైనా ఎంజాయ్ చేయనివ్వండి అంది సత్య చిరునవ్వుతో. అవునులే, పాపం నాలా పెళ్ళయ్యి పెళ్ళాం వస్తే ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసే ఫ్రీడమ్ ఎలాగో ఉండదు. కనీసం ఈ కొద్ది రోజులైనా ఎంజాయ్ చేయని అన్నాడు ఆదిత్య నవ్వుతూ సత్యవంక చూస్తూ. అంటే ఏంటి, నా వల్ల మీ ఫ్రీడమ్ పోయిందా అని అడిగింది సత్య కోపంగా చూస్తూ. అంతే కదా మరి, ఇంతకుముందు నాకెలా నచ్చితే అలా బ్రతికేవాణ్ణి, కానీ ఇప్పుడు ఏం చేస్తాం, మేడం గారు ఎలా ఫీల్ అవుతారో అని ఆచితూచి చేయాల్సి వస్తుంది అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఇప్పుడు కూడా మీకు నచ్చినట్టు ఎంజాయ్ చెయ్యండి, నేనేమైనా మీకు అడ్డుపడుతున్నానా అని చెప్పి ఉడుక్కుంటూ వెళ్ళిపోయింది సత్య. సత్య అలా ఉడుక్కుంటూ తిప్పుకుంటూ వెళుతుంటే నవ్వుకుంటూ వెనకే ఫాలో అయ్యాడు ఆదిత్య. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని పదిహేడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. పద్దెనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.